ఇండియన్ స్పిల్బర్గ్గా, మూవీ జీనియస్గా ప్రఖ్యాతి పొందిన దర్శకుడు శంకర్ తొలి చిత్రం జెంటిల్మెన్తోనే సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అపరిచితుడు లాంటి అద్భుత చిత్రాన్ని రూపొందించాడు. హాలీవుడ్ సైతం ఆశ్చర్యపోయే రేంజ్లో రోబోని తెరకెక్కించాడు. కమల్ హాసన్కి జాతీయ ఉత్తమ నటుడు అవార్డుని తెచ్చిన భారతీయుడు చిత్రానికి సీక్వెల్ని రూపొందిస్తున్నాడు శంకర్. రామ్ చరణ్తో ఆర్సీ ఫిఫ్టీన్ పాన్ ఇండియా చిత్రాన్ని నెక్స్ట్ లెవెల్లో తెరకెక్కిస్తున్నాడు. సంచలనాలకు మారుపేరైన శంకర్ వారసత్వాన్ని నిలపడానికి అతని రెండవ కుమార్తె రంగంలోకి దిగింది. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కాకుండా కథానాయికగా రంగప్రవేశం చేసింది. ఆమె పేరు అదితి శంకర్. కార్తీ హీరోగా తెరకెక్కిన విరుమాన్ తమిళం చిత్రంతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది అదితి. డెబ్యూ మూవీ రిలీజ్ కాకముందే మరో ప్రాజెక్ట్లో ఛాన్స్ని కొట్టేసింది. శివకార్తికేయన్ హీరోగా నటిస్తున్న మహావీరుడు అనే బైలింగ్వల్ మూవీలో హీరోయిన్గా నటిస్తోంది అదితి శంకర్. లేటెస్ట్గా టాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇస్తుందని టాక్. ఓ ప్రఖ్యాత బ్యానర్లో ఓ స్టార్ హీరోతో నటించేందుకు అదితికి ఛాన్స్ దక్కిందని తెలుస్తోంది. ఈమె నటిగానే కాదు, సింగర్గా కూడా టాలెంట్ని చూపించింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటించిన గని చిత్రంలో రోమియో జూలియట్ అనే సాంగ్ని పాడింది. South Indian film direction family నుంచి హీరోయిన్గా నటిస్తున్న తొలి యువతిగా అదితి శంకర్ రికార్డ్కెక్కింది.